సిద్దిపేట జిల్లా కేంద్రంలో నాలుగు రోజుల క్రితం ఓ బంగారు షాప్ లో బంగారు చైన్ కొంటానని షాప్ కు వచ్చి దొంగతనం చేసిన నిందితుడిని అరెస్ట్ చేసి జ్యుడీషియల్ రిమాండ్ కు పంపినట్లు ఏసీపీ మధు తెలిపారు సిద్దిపేటలోని రంగీలా దాబాల వద్ద వాహనాల తనిఖీలో సిద్దిపేట టూ టౌన్ పోలీసులు షణ్ముఖరెడ్డి పట్టుకున్నట్లు ఏసీపీ పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్ లోని విశాఖపట్నం జిల్లా మద్దలపాలెం కు చెందిన వ్యక్తిగా గుర్తించినట్లు తెలిపారు కరీంనగర్ లో బంగారాన్ని అమ్మడానికి వడుతున్న నిందితుని వద్ద నుండి ఎనిమిది తులాల ఐదు గ్రాముల బంగారు చైన్లను ఓ మోటార్ సైకిల్ ను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు సిద్దిపేట లోని లాల్ కమాన్ దగ్గర గల నైమియా జ్యువెలరీ షాప్ ఒక గుర్తు తెలియని వ్యక్తి నెక్ చేయించుకుంటానని చెప్పేసేసి చెప్పేసి షాపులోకి వచ్చి నమ్మబలికి షాప్లో నుండి ఐదు చైర్లు గల ఎనిమిది తులాల బంగారం ఎత్తుకొని ట్రైన్ ఎత్తుకొని వెళ్ళిపోయినాడు బయటకు వెళ్ళిపోయినాడు తర్వాత అతన్ని మేము టికెట్ సహాయంతో గుర్తించడం జరిగింది ఈ దొంగ ఈరోజు హైదరాబాద్కు ఈ చోరీ చుట్టుతో తన మిత్రుడు విశాఖ దగ్గర తీసుకున్న డియో స్కూటీతోని స్కూటీ మీద వెళ్తుండగా రి రంగిల దావద్ద చివరి స్థానం అతన్ని పట్టుకోవడం జరిగింది ఇతని దగ్గర నుంచి ఎనిమిత్రుల బంగారము ఐదు చైన్లు రికవర్ చేయడం జరిగింది నేరస్తున్న వివరాలు వచ్చేసేసి వేంపద షణుంగారెడ్డి ఇతను విశాఖపట్నంకు చెందిన వ్యక్తి తను ఎంఎస్సి స్టూడెంట్ ఈ రెండు రోజుల్లోనే ఈ దొంగతనాన్ని ఛేదించిన సిఐ గారు ఉపేందర్ ఎస్ఐ వెంకరెడ్డి తర్వాత మా కానిస్టేబుల్స్ అందరినీ సిపి మేడం గారు డాక్టర్ అనురా అనురాధ గారు వారిని అభినందించడం జరిగింది